యాకోబుకు ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరి పేరేమో లేయా, రెండవ దాని రెండవ ఆమె పేరేమో రాహేలు. అయితే యాకోబు రాహేలును ఎక్కువగా ప్రేమిస్తాడు. ఎందుకని? దేవ యాకోబు రాహేలు యొక్క అందాన్ని, పై రూపాన్ని చూసినాడు. కానీ లేయ జబ్బు కలది కాబట్టి లేయాన్ని ద్వేషించినాడు. రాహేల్ దేవ రాహే యాకోబు అయితే రాహేలును ప్రేమించినాడు. కానీ మన దేవుడైతే మనల్ని ఏం చేస్తాడు? మన యొక్క పై రూపాన్ని లక్ష్య పెట్టేటువంటి దేవుడు కాదు. మనుషులైతే పై రూపాన్ని లక్ష్య పెడతాడు, కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టేటువంటి దేవుడు. రాహెల్ లేయాను ద్వేషించినప్పటికీ యాకోబు దేవుడు ఏం చేసినట్టంటే, దేవుడు రా- లేయాను ప్రేమించినాడు, లేయా గర్భాన్ని తెరిచినాడు. కాబట్టి మన దేవుడు కూడా నీ నా హృదయాలను ఎరిగినటువంటి దేవుడు. ప్రతి ఒక్కరు మన యొక్క పై రూపాన్ని లక్ష్య పెట్టేటువంటి దేవుడు కాదు, మన యొక్క హృదయాన్ని లక్ష్య పెట్టేటువంటి దేవుడు. ప్రియమైనటువంటి రాలా, మనం ఏం చేయనక్కర్లేదు. దేవుడు మన యొక్క హృదయాన్ని దేవునికి సమర్పించుకోవాలి. మన హృదయాన్ని దేవునికి సమర్పించినప్పుడు దేవుడు మన యొక్క ప్రతి ఒక్క అవసరకర్తలన్నిటినీ తీరుస్తాడు.